మాతృదేవోభవ, పితృదేవోభవ, ఆచార్య దేవ. Unique Varma ప్రేక్షకులకి నా నమస్కారాలు. అలాగే నా కస్టమర్ దేవుళ్ళు, బంధుమిత్రాదులకి అందరికీ మీ కందికుప్ప రవికాంత్ నమస్కారాలు. మా ఛానల్ ఆదరిస్తున్న అందరికీ మరొకసారి మీకు అందరికీ రిక్వెస్ట్ చేస్తున్నాను, మా ఈ Unique Varma ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి ప్రతి ఒక్కరూ ఫార్వర్డ్ చేయాల్సిందిగా వేడుకుంటున్నాను. మొన్న మీకు చెప్పాను నక్షత్రాల గురించి, వాటి స్వభావాల గురించి, ఏ నక్షత్రంలో పుడితే ఎలా ఉంటారు అనేది దాని గురించి చెప్తాను అన్నమాట చెప్పాను. అలాగే ఇవాళ ఆ కార్యక్రమాన్ని మొదలు పెడుతున్నాను. అయితే ఆ ఆ నక్షత్రంలో పుట్టిన వాడికి గ్రహశాంతులు ఉంటే, శాంతి ఉంటే, శాంతి శాంతి నక్షత్రాలు ఉంటే శాంతి నక్షత్రాలు అని చెప్తాం, దాని గురించి చెబుతాం, అన్నీ చెప్తాం, ఆయుర్దాయం చెబుతాం, అన్నీ చెబుతాం. అలాగే అతను నడవడిక వ్యవహారం ఎలా ఉంటుందో చెప్తాం, అలాగే అతని తనుస్థానం ఎలా ఉంటుందో చెప్పబడుతుంది, అలాగే సొసైటీలో ఎలా ఉంటాడనే చెప్పబడుతుంది, అన్నీ చెప్తాం. అయితే మీకు మొన్నే గతంలో చాలా ఎపిసోడ్లో చెప్పాను. ఏమని చెప్పానంటే, ఏదైనా ఒక జాతకుడి జాతకం చెప్పాలంటే హండ్రెడ్ పర్సెంట్ రావాలంటే, జననం కానించి మరణం వరకు కరెక్ట్గా రావాలంటే డేట్ ఆఫ్ బర్త్ టైం ఉంటే లగ్నం కట్టి లగ్నం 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 కట్టిన తర్వాత లగ్నాదిగా గ్రహాలు అతను పుట్టినప్పుడు లగ్న మంచి లగ్నంలో పుట్టిండే లగ్నాదిగా గ్రహాలు నవగ్రహాలన్నీ సరైన స్థానంలో పడి ఉంటేనే దాన్ని బట్టి జాతకం ఉంటుంది. అయితే చెడు స్థానంలో పడి ఉంటే చెడు చెడుగా ఉంటుంది. అలా ఆ చక్రం బట్టే జీవితం ఉంటుంది అన్నమాట. ఒడు ఒడుదుడుకులు కానీ, ధనధాన్యాల విషయం కానీ, బంధుమిత్రాలతో అన్యోన్యత కానీ, భార్య బిడ్డలతో సఖ్యత కానీ, ఇవన్నీ తెలియాలంటే లగ్నం బాగుండాలి. అలాగే ఆయు ప్రమాణం కూడా చక్కగా ఉండాలంటే ఆయు స్థానాధిపతి కరెక్ట్గా ఉండాలి. అలాగే ఆయు కారకుడు శని కరెక్ట్గా ఉండాలి జాతచక్రంలో. అలాగే ఆయు స్థానాధిపతి ఉచ్చ స్థితిలో ఉన్న, ఆయు స్థానాధిపతి స్థితిలో ఉన్న కొంచెం అతను పరిపూర్ణ ఆరోగ్యవంతుడై దీర్ఘాయువే పరిపూర్ణ పూర్ణాయువే విరాజిల్లుతాడు అనే మాట చెప్పబడుతుంది. కొంత కొంత కొంతమంది కొన్ని కొన్ని నక్షత్రాల్లో ఇరవై ఏడు నక్షత్రాలు మంచిగా చెప్పాను. అయితే లగ్నం బాగోపోతే అల్ప లగ్నాదిగా గ్రహాలు సరిగ్గా లేకపోతే అతను అల్పాయుష్కుడు అవుతాడు, లేకపోతే ఇంకా మధ్యమాయుష్కుడు అవుతాడు అనేది చెప్పడం జరుగుతుంది. అలాగే బాలారిష్టాలు అంటే బాలారిష్టాలు అని చెప్తుంది. ఏదైనా చెప్పాలంటే జాతకాన్ని పరిపూర్ణంగా పూర్తిగా అన్నీ కరెక్ట్గా రావాలంటే date of birth, time with time కావాలి, లగ్నం కట్టాలి మేము. అతను జాతకుడు పుట్టినప్పుడు లగ్నాదిగా గ్రహాలన్నీ మంచి స్థానాల్లో ఉండాలన్నమాట మేము చెప్పడం జరిగింది. ఇప్పుడు ఈ నక్షత్రాల గురించి చెబుతున్నాను. ఇది ఓవరాల్గా అందరికీ ఈ నక్షత్రంలో పుట్టినోడు ఇలా ఉంటాడని చెప్పడం కోసమే చెబుతాం, అతని స్థితి ఎలా ఉంటుందని చెప్తాం. ఈ ఇప్పుడు నేను చెప్పేవన్నీ ఈ నక్షత్రాల గురించి చెప్పేవన్నీ ఒక ఫిఫ్టీ టు సిక్స్టీ పర్సెంట్ వరకు కొంచెం దగ్గరగా ఉంటాయన్నమాట చెప్పబడుతుంది. ఏదైనా ఏదైనప్పటికీ డేట్ ఆఫ్ బర్త్ టైం ఉండాలి, జాతకం చక్రం పూర్తిగా వేసుకోవాలి. వేసుకున్న తర్వాత లగ్నాదిగా గ్రహాలు పెడితేనే జాతకం కరెక్ట్గా ఉంటుంది. ఈ ఇప్పుడు మేము చెప్పి ఇప్పుడు చెప్పే ఈ నక్షత్రాల గురించి చెప్పే తత్వాలు, వ్యవహారం గురించి చెప్పేదంతా ఫిఫ్టీ టు సిక్స్టీ పర్సెంట్ వరకు డేట్ ఆఫ్ బర్త్ టైం లేని వాళ్ళకి ఉపయోగపడుతుంది అన్నమాట చెప్పబడుతుంది. అలాగే గోచార ఫలితాలు చెప్పడానికి అవకాశం ఉంది. అంటే గోచార ఫలితాలు అనగా గ్రహచార ఫలితాలు అనగా ఏదైనా ఒకటి. అంటే రాబోయే సంవత్సరం ఎలా ఉంది, వార ఫలితాలు ఎలా ఉన్నాయి, నెల ఫలితాలు ఎలా ఉన్నాయి, రాబోయే పదిహేను రోజులు పక్షం రోజులు ఎలా ఉంది, సంవత్సర ఫలితాలు ఎలా ఉన్నాయి చెప్పడం కోసం ఇది ఉపయోగపడుతుంది. అలాగే నక్షత్రం మేము చెప్పి చెప్పే నక్షత్రాల గురించి చెప్పేది కూడా ఫిఫ్టీ టు సిక్స్టీ పర్సెంట్ వరకు ఆ జాతకుడికి కొద్దిగా నిజం అవటానికి, దగ్గరగా ఉండటానికి, ఫలితాలు ఉండటానికి అవకాశం ఉంది. ఇప్పుడు నక్షత్రాల్లో మొట్టమొదటిది అశ్విని నక్షత్రం. ఈ అశ్విని నక్షత్రం గురించి మనం చెప్పుకుంటున్నాం. ఇది ఈ అశ్విని నక్షత్రం గురించి చెప్పాలంటే ఈ ఈ నక్షత్రం గురించి చెప్పాలంటే దేవగణం. ఈ నక్షత్రం దేవగణంలో ఉద్భవించిన నక్షత్రం అన్నమాట చెప్పాలి. యోని గుర్రం. ఒకటో పాదంలో పితృగండాన్ని, ఒకటో పాదంలో శిశువు పుడితే పితృగండాన్ని చూపిస్తుంది, అంటే తండ్రికి గండం. అలాగే శిశువుకి తప్పు. ఇది మూడు నెలల పాటు ఉంటుంది. ఇక రెండు మూడు నాలుగు పాదాలు అయితే సామాన్య శాంతి ఉంటుంది. ఏదేమైనప్పటికీ అశ్విని నక్షత్రంలో పుట్టిన జాతకుడికి ఏ శిశువుకి శాంతి తప్పనిసరిగా చేయించుకోవాలి. ఎలా చేయించుకోవాలంటే మహన్యాస రుద్రాభిషేకం, నవగ్రహ శాంతులు, అలాగే నవగ్రహ నవగ్రహాలకు సంబంధించిన దానాదులు ఇత్యాది కార్యక్రమాలన్నీ చేయాలి. అలాగే సువర్ణ దానం ఎక్కువ, సువర్ణ దానం కూడా పండిత పురోహితులకి దానం చేయాలన్నమాట చెప్పబడుతుంది. అదేవిధంగా ఈ ఈ నక్షత్రంలో పుట్టిన వాళ్ళకి పేర్లు ఏం పెట్టాలని అడుగుతుంటారు. ఈ నక్షత్రంలో పుట్టిన వాళ్ళకి మొదటి పాదంలో పుట్టిన వాడికి చూ అనే అక్షరంలో పెట్టాలి. అంటే చూ అంటే ఉదాహరణకి చూడామణి, చే అనే అనే అక్షరమే పెట్టాలి రెండో పాదం అయితే. చే అంటే చేతన్ అని. లేకపోతే అలాగే మూడో పాదంలో పుట్టిన వాడికి చో అనే అక్షరం, అంటే చో అంటే చోళుడు అని అనుకోండి. అలా చూ చే చో. నాలుగో పాదంలో పుట్టిన వ్యక్తికి లా అని, అంటే లావణ్య అనే పేరు వచ్చే విధంగా లా అనే అక్షరం వచ్చే విధంగా పెట్టాలి. చూ చే చో లా అనే అక్షరాలతో పేరు పెట్టాలి. అలాగే ఏం చెప్పాను ఇందాక మీకు, ఏ నక్షత్రం ఏ పాదంలో పుట్టినప్పటికీ ఏ అశ్విని నక్షత్ర శిశువుకి శాంతి ఉంది, తండ్రి గండం అని చెప్పాను, శిశువుకి తప్పు అని చెప్పాను ప్రథమ పాదం అయితే. ఏ పాదమైనప్పటికీ శాంతి తప్పనిసరిగా చేసుకోవాలని చెప్పాను. తండ్రి ఈ శిశువుని నూనెలో చూసుకోవాలి అన్నమాట, నూనెలో శిశువు ప్రతిమ చూడాలన్నమాట చెప్పబడడం జరిగింది. అలాగే మహాన్యాస రుద్రాభిషేకం, హోమశాంతి, నవగ్రహ జప జపతాపాలు, అలాగే దానాలు, అలాగే సువర్ణ దానం అనేది చేయాలన్నమాట చెప్పాను. ఇప్పుడు ఈ నక్షత్రంలో పుట్టినోడు ఎలా ఉంటాడనేది చెప్పాల్సి వస్తే ఇతను కుటుంబంలో పెద్దవాడుగా పుట్టుతాడనమాట చెప్పబడుతుంది. అలంకారి అలాగే ఇతను బాల్యంలో ఎక్కువ కాలం పాటు కొంచెం మాటలు లేటుగా వస్తాయన్నమాట చెప్పబడుతుంది. అలాగే దంత నేత్ర బాధలు ఉంటాయన్నమాట చెప్పబడుతుంది. కర్ణవ్యాధి ఉంటా ఉంటుందన్నమాట చెప్పబడుతుంది. బాల్యంలో కొద్దిగా అనారోగ్యాలు కలిగి ఉంటాడన్నమాట చెప్పబడుతుంది. అలాగే మంచి ధనవంతమైన కుటుంబంలో పుడతాడు, పరాక్రమశాలి, మంచి రూపలావణ్యాలు కలవాడు, బుద్ధి కుశలత కలవాడు అన్నమాట చెప్పబడుతుంది. అలాగే సుదూరు ప్రాంత నివాసి, పుట్టిన స్థలమును వదిలి సుదూర ప్రాంత నివాసం చేయవాడు అన్నమాట చెప్తుంది చెప్పబడుతుంది చెప్పబడుతుంది. సేవకా వృత్తి వల్ల జీవనం చేయవాడని చెప్పబడుతుంది. పరగ్రామ వాసి అని చెప్పబడుతుంది. ఉష్ణతత్వ శరీరం అనే మాట చెప్పబడుతుంది. పది మందితో కలిసి ఏ పని చేసేప్పటికీ పది మందితో కలిసి ముందుకు వెళ్తాడనే మాట చెప్పబడుతుంది. కుశాగ్ర బుద్ధి, క్రియేటివిటీ, సమగ్ర పరిశీలన అనే శక్తి అనేవి ఉంటాయన్నమాట చెప్పబడుతుంది. సృజనాత్మక శక్తి అనే ఉంటుందన్నమాట చెప్పబడుతుంది. అలాగే అలంకార ప్రియుడైన మాట చెప్తుంది. వస్త్ర పూమాలికల పట్ల ఆసక్తి, అలంకారం నిత్యం చేసుకుంటూ ఉంటాడు నిత్యం అనే మాట చెప్పబడుతుంది. అలాగే నిత్యం భోగశీల అనే మాట పెడుతుంది. భోగభాగ్యాలతో తొలతూగుతాడనే మాట తొలతూగుతాడనే మాట చెప్పబడుతుంది. ధనవంతమైన కుటుంబంలో పుడతాడనే మాట చెప్పబడుతుంది. అలాగే స్త్రీ వాంచకుడు, స్త్రీలోలుడు అనే మాట చెప్పబడుతుంది. స్త్రీ వల్ల మాటలు పడేవాడు అనే మాట చెప్పబడుతుంది. అలాగే చదువు సంధ్యల విషయంలో బాల్యంలో కొద్దిగా విఘ్నాలు ఉంటాయనే మాట కూడా చెప్పబడుతుంది. ఇక వివాహం విషయానికి వస్తే మంచి భార్య అనే మాట వస్తుందనే మాట చెప్పబడుతుంది. సత్సంతానం, భార్య పిల్లలను గౌరవించేవాడు, భార్య పిల్లలను చక్కగా చూసుకునేవాడు, భార్య పిల్లలను ఆదరించేవాడు అనే మాట చెప్పబడుతుంది. పెద్దలను గౌరవిస్తాడు అనే మాట చెప్పబడుతుంది. అయితే పరనింద, ముఖ్యంగా పరనిందల స్నేహితు బంధుమిత్రాదుల వల్ల, అలాగే ఎక్కువగా స్త్రీల వల్ల నింద నింద నిందను ఎదుర్కొంటాడు అన్నమాట చెప్పబడుతుంది. స్థిరాస్తిని వృద్ధి వృద్ధి చేస్తాడు. అలాగే ఇతనికి స్వాజితంగా నా స్థిరాస్తి వృద్ధి, ఇతను సంపాదించుకున్న పూర్వాజిత పిత్రాజితాల కన్నా స్వాజితులైన బాగుంటాడు. అలాగే ఇతని స్థిరాస్తి, ఇతను ఇతను చే ఇతను ఇతను ఏర్పరచుకున్న స్థిరాస్తి ఇంకా దాన్ని వృద్ధి చేస్తాడన్న మాట చెప్పబడుతుంది. దైవభక్తి మెండుగా ఉంటుంది. బాల్యం నుంచి దై దైవభీతి, దైవభక్తి కలిగి ధర్మ ధర్మ కార్యాచరణాలు విశేషంగా చేస్తాడన్న మాట చెప్పబడుతుంది. అలాగే ఇవి ఈ జాతకులు పుట్టినోళ్ళు ఇంకా ఎలా ఉంటారన్న మాట చెప్పబడుతుందంటే మంచి ధనికుడు అనే మాట ఇందాకే చెప్పాను, బంధుమిత్రాలతో బాగుంటాడనే మాట చెప్పాను. ఇతను పుట్టిన తర్వాత తల్లికి కొద్దిగా సౌఖ్యాలు తగ్గుతాయి, ఈ జాతకుడి వల్ల తల్లికి సౌఖ్యాలు తగ్గుతాయి అనే మాట చెప్పబడుతుంది. అలాగే ప్రథమ సంతానానికి కూడా ఇతని ఇతని సంతానం మంచిదనే మంచిగానే పుడతారని చెప్పాను. ప్రథమ సంతానానికి కొద్దిగా చెరుపు, ప్రథమ సంతానానికి గండం, ప్రథమ సంతానం నష్టం అనే మాట కొద్దిగా చెప్పబడుతుంది. శత్రు వృద్ధి అనే మాట ఉంది, శత్రువులు ఉంటారు, భాగస్వామ్యాలు పనికిరావు. అలాగే మంచి దాంపత్యం, మంచి గుణవతి, శీలవతి, రూపవతి అయిన అందగతి అయినటువంటి భార్య వ్యక్తి భార్యగా వస్తుంది. అయితే దాంపత్యం భిన్న మనస్తత్వాలు రావడానికి అవకాశం ఉంది. అలాగే అలాగే స్వా స్వార్జితం అభివృద్ధి అనే మాట చెప్పాను. సంఘంలో కీర్తి ప్రతిష్టలు ఉంటాయనే మాట చెప్పాను. పర్లేదు, అన్నింటా లాభ అన్నింటా చే వృత్తి వ్యాపారాల్లో లాభాలు కలిగి ఉంటాడని మాట చెప్పాను. అలాగే ఇతనికి ఇంకా చెప్పాల్సి వస్తే నలభై నుంచి నలభై ఐదు సంవత్సరాల వయసులో ఇతనికి భార్య వల్ల ఇబ్బందులు, భార్య వల్ల కలహాలు, అలాగే కుటుంబ ఛిద్రములు. ఆ కుటుంబంలో అందరూ కలిసి ఐకమత్యంగా ఉంటారు, కానీ కుటుంబంలో ఏదో తెలియని అనైక్యత ఉంటుంది. ఎంతోమంది ఉంటారు కుటుంబ సభ్యులు, అందరూ ఉన్నట్టుగానే ఉంటారు తప్ప కుటుంబంలో అనైక్యత, అనురాగాలు తప్పడం, మనశ్శాంతి లోపాలు అనే మాట ఉంటాయి. ఇది నలభై నలభై ఐదు మధ్య సంవత్సరాల వయసు మధ్య జరుగుద్ది. భార్య వల్ల నష్టం అనే మాట ముఖ్యంగా చెప్పబడుతుంది. భార్య వల్ల భిన్న మనస్తత్వాలు రావడం, భార్యతో గొడవలు, భార్య వల్ల పరువు పోవటం, అంటే అలాగే పర పరనిందలు ఎక్కువగా ఎదుర్కొంటాడు అన్నమాట చెప్పబడుతుంది. ఆధ్యాత్మిక చింతన అనేది బాల్యం నుంచి ఉంటుంది కాబట్టి ధర్మకార్యాచరణలు పూర్తిగా చేస్తాడు. గుళ్ళు గోపురాలకి పెద్ద పెద్ద విరాళాలు ఇస్తాడు. అలాగే ఇతనికి నలభై నుంచి నలభై సంవత్సరాల తర్వాత అరవై నుంచి అరవై ఐదు సంవత్సరాల వయసు కాలంలో రాహు దశలో ఇతనికి మారకం అంటే గండం అనే మాట, ప్రాణగండం అనే మాట చెప్పబడుతుంది. రా ఆ రాహు దశలో శత్రువంతరాల్లో ఇతనికి ఈ అశ్విని నక్షత్ర జాతకుడికి గండం అనే మాట చెప్పబడుతుంది. ఇక అలాగే ఒక స్త్రీల గురించి చెప్పాల్సి వస్తే కనుక వాళ్ళకు ఒక ముఖ్యమైన విషయాలు స్త్రీల గురించి కూడా ఇంచుమించుగా ఇలా ఉన్నప్పటికీ మంచిగా ఉంటుంది, ధనికురాలు అయి ఉంటుంది, మంచిగా ఉంటుంది, ఈవిడి విద్యావంతురాలు ఉంటుంది అనమాట. ఈ సేమ్ ఇదే విధంగా ఇంచుమించుగా వర్తిస్తాయి ఈ పై చెప్పబడిన పై పాయింట్లన్నీ వర్తిస్తాయి. అయితే స్త్రీలుకి ముఖ్యంగా చెప్పాల్సి వస్తే ప్రథమ రజస్వల అంటే ప్రథమ రజస్వల సమయంలో ఈ అశ్విని నక్షత్రంలో ఒక స్త్రీ ప్రథమ రజస్వల అయితే కనుక మంచి సత్సంతాన సౌఖ్యాలు కలిగి, మంచి భర్త కలిగి, సద్బుద్ధితో జీవన విధానం చేస్తూ, సత్కలత్ర సౌఖ్యాలతో, సత్సంతానంతో, అష్టైశ్వర్యాలతో తోలుతూగుద్ది అనే మాట చెప్పబడుతుంది. అలాగే ఇంకా చెప్పాల్సి వస్తే ఈ నక్షత్రం వల్ల ఉపయోగాలు ఏంటంటే ఇవి ఈ నక్షత్రాల్లో మనం వేద విద్యలకి వెళ్తానికి నక్షత్రం ఉపయోగపడుతుంది. అక్షరాభ్యాసానికి ఈ నక్షత్రంలో మనం అలాగే తిదివార నక్షత్రాలు, ఈ నక్షత్రంతో పాటు తిదివారాలు, లగ్నాలు కూడా చూసుకుని మనం చేసుకోవాలి. ఇప్పుడు ఈ నక్షత్రంలో అశ్విని నక్షత్రంలో పుట్టిన వాళ్ళకి వేద విద్య అభ్యసించడానికి, అక్షరాభ్యాసానికి, ఉద్యోగాల్లో చేరడానికి, అలాగే నిశ్చయ నిశ్చయితాంబూలాలకి, పెళ్లి చూపులకి, పెళ్లి కుమారుని చేయుటకు, అలాగే బంగారు షాపులు, వర్త వర్తకాల వ్యాపారాలకి, బట్టల షాపులకి పెట్టుకోవడానికి, కిరాణా షాపులకి, ఇనుము స్టీలు సంబంధ వ్యాపారాలు పెట్టుకోవడానికి, వాహనాలు కొనుగోలు కొనుగోలుటకు, వాహనాలు చేయుటకు, అలాగే ప్రయాణాలు చేయుటకు, ప్రయాణాలకు మంచి విషయం అని చెప్పబడుతుంది. అలాగే సినిమా వ్యాపారాల ప్రారంభాలకి, రిలీజుకి మంచిదని మాట చెప్పబడుతుంది. అయితే వీటితో పాటు మనం హోటల్స్ రంగాలు, అలాగే చిట్ ఫండ్ కంపెనీలు కూడా పెట్టుకోవడానికి అశ్విని నక్షత్రం ఉపయోగపడుతుందని చెప్పబడుతుంది. అలాగే భూ సంబంధమైన వ్యాపారాలు అంటే భూ సంబంధ వ్యాపారాలు అంటే పంట వేయడానికి, దుక్కి దున్నడానికి, అలాగే భూమిలో కొన్ని ఏదైనా పని చేయడానికి దానికి ఉపయోగపడుతుంది. అలాగే చేపల చెరువులు, రొయ్యల చెరువులు వాళ్ళ మధ్య చాలామంది పంటలు వేస్తున్నారు. ఈ చేపల చెరువులు రొయ్య చెరువుల్లో నీరు పెట్టడానికి, చేపల చేపలు పిల్లలు, రొయ్యల పిల్లలు చెరువులో వేయడానికి ఉపయోగపడుతుంది అనే మాట చెప్పబడుతుంది. మొత్తం మీద ఈ ఈ విషయాలకి ఈ నక్షత్రంలో ఇవన్నీ చేసుకోవచ్చు అని చెప్పబడుతుంది. ఇంకా చాలా చెప్పాలంటే చాలా ఉన్నాయి. అయితే అవన్నీ చెప్పడానికి ఎంతో ఏ ఏ నక్షత్రం గురించి చెప్పాలన్నా ఒక ఒక సముద్రం అంత వ్యవహారం ఉంటుంది. అయితే మనం కొద్దిగానే చెప్పి ఆపుతున్నాం, ముగిస్తున్నాం. అయితే ఈ ఈ ముహూర్తాలు ఈ టైంలో ఈ నక్షత్రం టైంలో ఈ ఈ వ్యాపారాలు చేసుకోవచ్చు, ఇలా ఉండొచ్చు అని చెప్పానే చెప్పానే కానీ అలాగే పాటు ఆ నక్షత్రంతో పాటు అలాగే ఆ ఆ జాతకుడుకి ముఖ్యంగా ఎవరైనా ఈ నక్షత్రంలో వ్యాపారం చేసుకోవచ్చు అని చెప్తున్నాను. అలాగే ఏదైనా పెట్టేటప్పుడు లగ్న బలం చూసుకోవాలి, అలాగే లగ్న బలంతో పాటు తారాబలం చూసుకోవాలి, తిథి చూసుకోవాలి, ఇవన్నీ చూసుకుని ముందుకెళ్ళాలి. కాకపోతే ఈ నక్షత్రం ఈ ఆయా వ్యాపారాలకి ఆయా కార్యక్రమాలు చేసుకోవడానికి ఉపయోగపడుతుంది అనే మాట చెప్తున్నాం అనేది జరుగుతుంది. ఇక ఆయు ప్రమాణం అరవై టు అరవై ఐదు అనే ఈ నక్షత్ర జాతకులకి ఉంటుందనే మాట చెప్పాను. అంటే రాహు దశలో అంటే సుమారుగా అరవై నుంచి అరవై ఐదు సంవత్సరాల కాలంలో గండం అనే మాట చెప్పబడుతుంది. అంటే రాహు దశలో శత్రువంతరాల్లో ఈ వ్యక్తి చనువు చా ఈ జాతకుడు ఈ అశ్విని నక్షత్ర జాతకుడు తనువు చాలిస్తాడనే మాట చెప్పబడుతుంది. అదే ఈ రాహు శత్రు రాహు దశలో శత్రువంతరాలు అంటే గురువంతరం, రాహు గురువంతరం, రాహు రవి రవ్యంతరం, రాహు కుజాంతరం, రాహు చంద్రాంతరం, ఈ అంతరాల్లో జాతకునికి గండం అనే మాట చెప్పబడుతుంది. అయితే ముఖ్య గమనిక ఏంటంటే ఈ మళ్ళీ మరొకసారి చెప్తున్నాను, ఈ ఈ లగ్నం పుట్టిన లగ్నాన్ని బట్టి అష్టమ స్థానం బాగుండి అష్టమాధిపతి బాగుంటే కనుక ఆ జాతకుడు పూర్ణాయువు దీర్ఘాయువు అవటానికి అవకాశం ఉంది. అలాగే ఆయుకారకుడైన శని మంచి స్థానంలో ఉన్న ఉచ్చస్థితిలో ఉన్న ఆ మంచి ఆయు ప్రమాణాలతో ఉంటాడని చెప్తుంది. ఆయుకారకుడైన శని బాగుండాలి, ఆయు స్థానాధిపతి బాగుండాలి, అలాగే గ్రహాలు మంచి స్థితిలో పడితే కనుక జాతకుడు దీర్ఘాయువు పూర్ణాయువు అనే మాట చెప్పబడుతుంది. ఇక తదుపరి అశ్విని నక్షత్రం తర్వాత చెప్పే నక్షత్రం భరణి నక్షత్రం చెప్పే ముందు మళ్ళీ తదుపరి కార్యక్రమానికి ముందు కొద్దిగా మీకు విరామాన్ని ఇస్తున్నాను. ముఖ్యంగా చెప్పొచ్చేది ఏంటంటే మా Unique Varma ఛానల్ని సభ్యులందరూ చూసిన అందరూ పెద్దలందరూ హితులు సన్నిహితులందరూ మరొక్కసారి మీరు ఈ దీన్ని ఆదరించి లైక్ చేసి ఫార్వర్డ్ చేయాల్సిందిగా కోరుతున్నాను. ఇట్లు మీ కందికుప్ప రవికాంత్.